Hello friends, welcome to ELIP property. Friends, మన ఎల్బీ నగర్ లొకేషన్లో ఉన్న హుడా లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక semi commercial independent triplex villa property మనకు సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది 300 square yards land ఏరియాలో south and west side 40 feet road connectivity తోటి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ఈ 300 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మున్సిపల్ అప్రూవల్ తోటి మనకి G+2 floors తోటి independent triplex fully furnished villa property. Ground ఫ్లోర్లో మన కమర్షియల్గా షటర్స్, రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యేటట్టు ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసి జస్ట్ 10 మంత్సే అయ్యిందండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్సే ఇందులో ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని స్టే చేస్తున్నారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కమర్షియల్ షటర్స్ అనేది ఆల్రెడీ టెనెంట్స్కి రెంట్కి ఇచ్చారండి. అండ్ ప్రజెంట్ మనకు వీరు లొకేషన్ షిఫ్ట్ అనేది ప్లాన్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. దాని వైజ్గా మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఆ మార్కెట్లో అవైలబుల్ ఉంది సేల్కి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నాను. 300 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 6300 square feet built area తోటి ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు 2 car parking space, 2 shutters and ఒక వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకి ఎంట్రన్స్ వెస్ట్ మెయిన్ ఎంట్రన్స్ అండి. First, second and terrace area మొత్తం మనకు ట్రిప్లెక్స్ ఇండిపెండెంట్ విల్లా లాగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని ఫ్లోర్ ప్లాన్ అనేది ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు drawing area, living area, dining space, pooja గదికి సంబంధించిన స్పేసు, ఓపెన్ kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space, guest bedroom with attached washroom and మనకి ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి second and third terrace area వరకు మనకి ఇంటర్నల్గా elevator facility ఉందండి. పైగా మనకి living area, dining స్పేసు, ప్రతి బెడ్రూమ్స్లో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. వాష్రూమ్స్ అన్నీ వెస్ట్రన్ ఆప్షనే ప్రొవైడ్ చేశారు. అండ్ కంప్లీట్గా విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నారు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వరకు మీకు ఇంతసేపు వీడియోలో ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశానండి. ఇప్పుడు మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో children bedroom with attached washroom and attached balcony, master bedroom with attached balcony, sorry attached washroom and <coughs> sorry ఒక ఫోర్త్ బెడ్రూమ్ ఉందండి. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా మనకు డిజైన్ చేశారు ఫ్లోర్ ప్లాన్ అనేది.
అది బార్ కౌంటర్ సెక్షన్ లాగా లేదా వర్క్ స్పేస్ లాగా with attached sit out spacious balcony అనేది ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మన master bed room అండి. వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit, attached washroom, western option provide చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. ఈవెన్ చూడండి, మన common areas, common living, formal living area, drawing area ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉందండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి జస్ట్ 10 months అయ్యింది ఈ ప్రాపర్టీ అనేది. ఇది children bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టీషన్ తోటి మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ఇందులో అవైలబుల్ ఉంది. children bedroom చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి వుడ్ వర్క్ తోటి. దీని ఆపోజిట్గా మనకి ఏదైతే ఫోర్త్ బెడ్రూమ్ లేదా ఫోర్త్ రూమ్ ఉందో ఇదే అండి మీకు ఇప్పుడు మీకు ఇంతకు వీడియోలో మెన్షన్ చేసింది. మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు మనకు ఆ స్పేస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇది స్పేషియస్ సిట్అవుట్ బాల్కనీ, విల్లా యొక్క ఫ్రంట్ సైడ్ అవుతుందండి వ్యూ వచ్చేసి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు రెసిడెన్షియల్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. డీసెంట్ లొకాలిటీలో మనకి ఎల్బీ నగర్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది. మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి వర్క్ డెస్క్ లాగా, స్టడీ ఏరియా లాగా ఉంది. లేదు మనకు బార్ కౌంటర్ సెక్షన్ లాగా కూడా మనకు యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇప్పుడు 2nd floor నుంచి 3rd floor లేదా టెర్రస్ ఏరియాకి వెళ్తున్నామండి. టెర్రస్ ఏరియాలో మనకి విల్లా ప్రాపర్టీలో మండువా కాన్సెప్ట్ తోటి ప్రీఫ్యాబ్గా హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ని మన కన్స్ట్రక్షన్ చేశారు. మనకి టెర్రస్ ఏరియా మొత్తం కంప్లీట్గా ఓపెన్ స్పేస్ అండి వీళ్ళు ప్రొవైడ్ చేసింది. మీరు కావాలనుకుంటే ఇక్కడ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు. పవర్ బ్యాకప్కి మనకు సోలార్ ప్యానెల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, ప్రీఫ్యాబ్ తోటి మండువా కాన్సెప్ట్తో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ని ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది అండ్ వుడ్ వర్క్ కూడా చేయించారు. ఆల్మోస్ట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ప్రాపర్టీ ఎలివేషన్ అండి. మీకు 2 side road connectivity, commercial shutters ఉన్న సైడ్ ఏదైతే south సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందో సౌత్ ఫేసింగ్లో మనకి షటర్స్ ఉన్నాయి, 2 shutters. Thank you so much for supporting us.